ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయవలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా అమ్మవారు తీర్చాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, ఎన్ని జన్మల అదృష్టం ఉందో తల్లి, ఎన్ని జన్మల పుణ్యఫలం నిన్ను వెతుక్కుంటూ వస్తుందో తెలియదు. శివయ్య ఈరోజు తీర్పు ఇచ్చేశారు. Shivaratri ఇది వినాలంట, లేకపోతే అష్ట కష్టాలు తప్పవంట. ఆ తర్వాత పశ్చాత్తాపడతావట, ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావట, విలవిల్లాడిపోతావట. ఎందుకో తెలుసా? పూర్తిగా వినాలంట, అప్పుడే విషయం ఏంటో అర్థమవుతుందంట. నీ జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో రహస్యాలు, ఎన్నో మలుపులు, ఎంతోమంది కుట్రలు, ఎన్నో పరిస్థితుల ప్రభావాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయట. అవి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వివరించి నీకు చెప్పబోతున్నాడట. సాక్షాత్తు శివయ్యే రాబోతున్నాడంట తల్లి. అది కూడా Shivaratri ఇక్కడ శివయ్య నీకు మూడు నెంబర్లు తీసుకొచ్చారు. ఈ మూడింటిలో ఏదో ఒకటి తాకి నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలంట. ఇది శివయ్య ఆజ్ఞ, తప్పకూడదు. తప్పితే ఆ తర్వాత పశ్చాత్తాపం తప్పదు అని అంటూ జాగ్రత్త అంటూ అమ్మవారైతే ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి ఏదో ఒక తెలియనిటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. అమ్మవారి మాటల వెనుక ఉన్న అర్థం, పరమార్థం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే ఈరోజు సాక్షాత్తు శివయ్య మన అమ్మవారు ఇద్దరూ కలిసి తన బిడ్డలు, తన భక్తులకు కూడా వాళ్ళ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అసలు ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, ప్రతి ఒక్కటి చెప్పడానికే వస్తూ ఉన్నారు. అంటే ఆ ఇద్దరి చూపు కూడా మన మీద పడింది అంటే నిజంగా ఎంత అదృష్టమో కదా. అందరికీ అదృష్టం వస్తుందా? ఇంతమంది ఈ సమయంలో ఒకే సమయంలో ఎంతోమంది ఫోన్ చూస్తూ ఉంటారు, మొబైల్ చూస్తూ ఉంటారు కదా. కానీ ఈ సందేశం మీ కంట పడింది, మీరు ఇక్కడ ఆపాలి అనిపించింది, ఈ వీడియో మీద క్లిక్ చేయాలి అనిపించింది అంటే, ఈ వీడియోని చూడాలి అనిపించింది అంటే, మీకు బుద్ధి పుట్టింది అంటే ఆ బుద్ధి ఎవరు పుట్టించారు, ఆ మనసు ఎవరు కలిగించారు? సాక్షాత్తు మన శివయ్య మన అమ్మవారు ఇద్దరూ కలిసి లేకపోతే మనం ఈ స్క్రోల్ చేస్తూ ఉంటాం, పక్కకు తోసేస్తూ ఉంటాం ఒక్కొక్క దాన్ని. ఇంకొకటి ఏదైతే మన కోసం ఉంటుందో అది మాత్రమే మన కంట పడుతుంది. ఇది మన కోసం కాకపోతే మన నుండి పక్కకు తగ్గిపోతుంది కదా. ఇది మనకు మీరు గమనించుకోండి, గుర్తుంచుకోండి. ఏది మనకు కనెక్ట్ అయ్యే విధంగా ఉంటే అది మన కోసం పంపించిన సందేశం అన్నప్పుడు, మనం కష్టంలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి భగవంతుని వేడుకుంటూ ఉంటాం, ఏదైనా దారి చూపు తల్లి తండ్రి దిక్కు తోచడం లేదమ్మా అని. ఏ సమస్య అయినా అవనివ్వండి, భగవంతుడు నేరుగా వస్తారా? అమ్మ వస్తుందా నేరుగా? ఒక వ్యక్తి రూపం ద్వారానో, ఒక మాట రూపం ద్వారానో, ఒక సందేశం రూపం ద్వారానో, ఇలాంటి వీడియోస్ రూపం ద్వారానో మనం సందేశాలు అందిస్తూ ఉంటారు. అందులో భాగమే ఈ సందేశం కూడా. ఈ వీడియో కూడా ఎక్కడా కూడా ఈ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఒక వన్ టూ త్రీ నెంబర్లు అనుకో బిడ్డ, నీ మనసులో ఏదైతే అనుకుని ఏదో ఒకటి మనసులో అనుకుంటే చాలమ్మా, అప్పుడు నీ భవిష్యత్తు ఆ నెంబర్ ఇప్పుడు ఏం జరుగుతుందో, ఇక తర్వాత ఏం జరగబోతుందో ప్రతి ఒక్కటి నువ్వు తెలుసుకుని ఇద్దరు తల్లి దుర్గమ్మ బా శివయ్య వచ్చి నీకు ఆజ్ఞ ఇస్తూ ఉన్నారు. ఆ ఆజ్ఞను తప్పకుండా పాటించాలి. మరి నిజంగా ఎంతో అదృష్టం తల్లి, నీ జీవితానికి సంబంధించిన ఒక విలువైన సమాచారం ఉంటేనే మన ముందుకు వచ్చిందమ్మా. ఖచ్చితంగా నీ సమస్యకు, మీ నీ ప్రాబ్లంకు, నీ బాధకు ఇందులో అయితే నీకు పరిష్కారం కనపడుతుంది, దారి కనపడుతుంది. తప్పకుండా మనసులో ఒక్కసారి అయితే భక్తితో మన శివయ్యను, మన అమ్మవారిని ఇద్దరిని కూడా తలుచుకుని ఒక్క నెంబర్ అనుకోండి మనసులో. ఎక్కడ అయితే మనకు ఆ నెంబర్ ఏదైతే అనుకుంటామో ఆ నెంబర్ పైన మన భవిష్యత్తు అనేది ఏంటో మనకు తెలిసిపోతుంది. మరి రాబోయే రోజుల్లో అసలు మనకు ఎలా ఉండబోతుంది, ఏవైనా చిక్కులు సమస్యలు రాబోతున్నాయా ముందుగా తెలిసి మనం అలర్ట్ అవ్వచ్చు కదా, మనం ప్రిపేర్ అవ్వచ్చు కదా. కనుక ఓకేనా, మన వీడియోని చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మన అమ్మ బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అదే చేత్తో హైప్ కూడా ఇస్తారని ఆశిస్తూ భావిస్తున్నాను. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ, ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః అంటూ మాత్రం కామెంట్ చేసి పెట్టి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. మరి శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, బాబావారి ఆశీస్సులు ఇంకా త్వరగా దొరుకుతాయి. మనసులో ఉన్న కోరికలు తీరిపోతాయి. మన కష్టాలు బాధలు తీరడానికి వారి ఆశీస్సులు ఎంతగానో మనకు ఉపయోగపడతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన అమ్మవారి సందేశం విషయంలోకి వస్తే కనుక బిడ్డ, ఈరోజు సాక్షాత్తు శివయ్యే ఈ మూడు నెంబర్లలో ఏదో ఒకటి మనసులో అనుకోమంటూ ఉన్నారు తల్లి. ఎందుకు అంటే శివయ్య నీ జీవితానికి ఒక తీర్పు ఇచ్చేశారు. ఇది ఇప్పుడు అసలు అమలు జరగబోతోంది. అందులో ఏముందో నువ్వు తెలుసుకోవాలంటే ఈ మూడు అంకెల్లో ఏదైనా సరే ఒక నెంబర్ని అయితే ఒకటి రెండు మూడు అంకెల్లో నువ్వు అనుకుంటే కనుక మనసులో, అప్పుడు నీ భవిష్యత్తు మొత్తం కూడా నీ చేతుల్లో ఉంది, నీ కళ్ళ ముందు ఉంటుంది. సాక్షాత్తు శివయ్యే చెప్తున్నారమ్మా, ఈ మూడింట్లో ఒకటి మనసులో అనుకోమని, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోమని. నీ ఎదురుగా ఇక్కడ నువ్వు గనక నీ మనసులో కనుక అనుకుంటే ఒక వన్ టూ త్రీలో ఏదైతే అది నువ్వు ఈశ్వరుని తలుచుకుంటూ అనుకుంటే, నీ దుర్గమ్మను సాయిని తలుచుకుంటూ ఉంటే కనుక నువ్వు అనుకుంటే తెలుసుకోవాలి అనుకుంటున్నావు, ఆ కోరికను తలుచుకుని ఆ నెంబర్ని అనుకుంటూ నమ్మితే కనుక ఇక్కడ నువ్వు ఆ నెంబర్ని సెలెక్ట్ చేసుకో. అయితే కొంచెం ఆలోచించు, ఆలోచించి తా ఒక్కసారి ఆ నెంబర్ని కూడా ఒక్కసారి తాకి, ఇక్కడ ముందుగా ఒకటవ నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో అనుకున్నవారు వారి కోసం శివయ్య ఇస్తున్నటువంటి తీర్పు ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ తల్లి. నీ జీవితంలో ఏం జరగబోతుందో ఇప్పుడు నేను నీకు ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతూ ఉన్నాను. అంటే నీ గతంలో, నీ పాస్ట్ లైఫ్లో ఏం జరగబోయింది, ఫ్యూచర్లో ఏం జరగబోతోంది, ఇప్పుడు ఏం జరుగుతోంది అన్న విషయాలు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫాస్ట్గా నీ లైఫ్లో గతంలో ఏదైతే జరిగిందో, అంటే ప్రజెంట్ టెన్స్లో ఏం జరుగుతుంది అన్న విషయాన్ని ఒకసారిగా గుర్తుకు తెచ్చుకుని ఈ వీడియోని నువ్వు చూడడం మొదలుపెట్టు. ఇప్పుడు ఒకటవ నెంబర్ని ఎవరైతే కనుక కోరుకున్నారో వారికి ఇప్పుడు ప్రజెంట్ టైం చూస్తే ప్రస్తుతం ఏదైతే నడుస్తూ ఉందో అది చాలా బాగుంది తల్లి. కానీ కొన్ని విషయాలు జరగడం వలన నువ్వు కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుకుంటూ ఉన్నావు లైఫ్లో అంతా మంచిగానే ఉంది, కానీ ఇబ్బంది ఎందుకు వచ్చింది దుర్గమ్మ అని, ఎలా వచ్చింది అని చిన్న చిన్న ఇబ్బందులు అయి ఉండవచ్చు. బాబా నైనా సరే నువ్వు అడిగినా ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం రావడం కానీ, లేదా నీకు ఎవరితో అయినా మంచిగా ఒక సంబంధం రిలేషన్ ఉండి అనుకోకుండా వారితో మాటలు తెగిపోయి కూడా ఉండవచ్చు. అయితే ఇక్కడ జీవితం అనేది చాలా చాలా మంచిగా నడుస్తూనే ఉంది, చాలా బాగుంది. కానీ కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి, వాటి వల్ల నీకు అనిపిస్తూ ఉంది ఇదంతా కూడా ఎందుకు జరుగుతున్నది అని. నీకేమీ అర్థం కావడం లేదు కదూ. అయినా సరే ఇంకా ఇలా అనుకుంటూ ఉన్నావు, ఎందుకు నాకే ఇలా జరుగుతోంది దుర్గమ్మ తల్లి అని ఎప్పుడు నేను చెప్తూ ఉన్నాను. జాగ్రత్తగా వింటావు కదా బిడ్డ. ఇది నీ గతం అంటే నీ పాస్ట్ లైఫ్ ఎలా ఉంది అంటే ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి పాస్ట్ లైఫ్ ఎలా గడిచింది అంటే లైఫ్లో అంతా మంచిగానే ఉంది. నీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటే రాబోయే రోజులు నీకు ఎలా ఉంటాయి అంటే నువ్వు ఇప్పుడు ఏదైతే అర్థం కాకుండా ఉందో, నీకు అయోమయంలో ఉన్నదో ఆ విషయం ఏంటో నీ మనసు వల్ల నువ్వు కొంచెం ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నావు. చాలా విషయాలు మనసులో తిరుగుతూ ఉన్నాయి, నువ్వు చాలా ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఒక సందర్భం దగ్గర, సిచ్యువేషన్ దగ్గర ఆగిపోయావు. నువ్వు ఎవరి పనైతే విశ్వాసాన్ని ఉంచావో వారే నిన్ను మోసం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ పాస్ట్ లైఫ్లో అయితే చాలా మంచిగా ఇక్కడ కనిపిస్తుంది, కానీ అనుకోకుండా నీ లైఫ్లో ఏదైతే జరిగిందో దానికోసం అయితే నువ్వు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నావు. తల్లి, కుటుంబంలో కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నావు. ఎవరో ఒక వ్యక్తి ఉన్నారో వారే నీ జీవితంలో నిన్ను ఇబ్బందికి గురి చేస్తున్నారు, ఇబ్బంది పెడుతూ ఉన్నారు. నువ్వు ఎవరిపైనైనా కూడా విశ్వాసాన్ని ఉంచడం అన్నది అంత మంచిదైతే కాదు, సరైంది కాదు. అంటే అతి విశ్వాసం, అతి నమ్మకం ఎవరితోనూ ఎంతవరకు ఉండాలో అని అది ముందు నువ్వు తెలుసుకోవాలి. నీకు రాబోయే సమయంలో మనసు ఏదైతే ఆలోచనలు ఉన్నాయో, నీ మనసులో ఏవైతే ఆలోచనలు చేస్తూ ఉన్నావో, ఏవైతే వ్యూహాలు పొందుతున్నావో వాటి వల్ల నువ్వు కొంచెం ఇబ్బందులు అయితే పడతావు. కాస్తంత జాగ్రత్త. ఇప్పుడు నువ్వు ఇక్కడ శివయ్య నీకోసం చూపించే దారి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం బిడ్డ. ఈ విషయంలో శివయ్య నీకోసం ఏం చెప్తూ ఉన్నారు అంటే, నువ్వు ఇక్కడ ఒకటో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారికి ఎవరైతే నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో అది జరుగుతుందమ్మా. కానీ అది జరగడానికి కొంచెం సమయం అయితే పడుతుంది, కానీ ఓపిక పట్టు అని శివయ్య అయితే అంటూ ఉన్నారు. బిడ్డ, నీకు సఫలత అనేది, సక్సెస్ అనేది, విజయం అనేది తప్పకుండా అయితే వస్తుందంట. నీ మెదడులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో, నీ మనసులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు నువ్వు ఏదైతే చూస్తూ ఉన్నావో అవన్నీ ఇప్పుడైతే పూర్తి అవుతాయట. కొంచెం సమయం తీసుకుంటుంది, ఒకటి ఓపికగా ఓపి ఉండమంటూ ఉన్నారు. కానీ నీ పనులు ఎవరైతే పూర్తిగా అవ్వకుండా ఆపుతూ ఉన్నారో వారు నీ శత్రువులే ఉండవచ్చు. నీకు బాగా ఇష్టమైన వారి స్థానంలో కూడా ఉంటూ నిన్ను నాశనం చేస్తూ ఉండవచ్చు. నువ్వు ఏదో ఒక సందర్భంలో, సిచ్యువేషన్లో నువ్వు ఇరుక్కుపోయి ఉన్నావంట. అది నీకు కూడా తెలుస్తుంది అంట. నీ మనసులో చాలా నెగిటివ్ ఎనర్జీతో ఉన్నావంట. నువ్వు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నావో, అనుకుంటూ ఉన్నావో ఆ విషయంలో అయితే నువ్వు తప్పకుండా విజయం అయితే సాధిస్తావు అని శివయ్య చెప్తూ ఉన్నారు. బిడ్డ, నువ్వు అనుకుంటూ ఉంటావు నా జీవితంలో ఇదే జరగాలి అని. కానీ ఒక్కొక్కసారి ఎలా అవుతుంది అంటే, సహజంగా అందరినీ చూసినప్పుడు ఇక్కడ మనం ఒకటి అనుకుంటే జీవితంలో ఇంకోటి జరిగిపోతూ ఉంటుంది అనుకుంటారు కదా, అది నిజం. నువ్వు కూడా అదే విధంగా నీకు కూడా జరగవచ్చు. కానీ ఈశ్వరుని అడుగుతూ ఉన్నావు నీకు ఏదో కావాలి అని, దానిని నువ్వు తప్పకుండా పొందుతావట. కానీ కొంచెం సమయం పడుతుంది అంటున్నారు. నువ్వు సమయం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే నువ్వు ఏం కోరుకుంటున్నావో అది నీకు తప్పకుండా లభిస్తుందంట. శివయ్య అందిస్తాడంట. బిడా, ఒక్క పది వారాల పాటు నువ్వైతే ఎదురు చూడవలసి ఉంటుందంట. నువ్వు నీ జీవితంలో ఒక పాజిటివ్ విషయం, సమయం అనేది, ఒక మంచి సమయం అనేది, ఒక శుభ సమయం అనేది తప్పకుండా వస్తుందంట. ఇప్పుడు ఎవరైతే రెండవ నెంబర్ని కోరుకుంటున్నారో వారి కోసం ఇప్పుడు శివయ్య ఏం చెప్తున్నారు అంటే, నేను చెప్తాను జాగ్రత్తగా విను తల్లి. ఇక్కడ రెండవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారి జీవితంలో ఇప్పుడు అన్నీ కూడా బాగానే ఉన్నాయట. కానీ నువ్వు ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అని అంటున్నారు. అనుకుంటున్నావు కదా, నీ ఇష్టంతోనే నీ జీవితం అంతా కూడా నడుస్తూ ఉంది అని. నువ్వు చాలా పాజిటివ్గా ఉన్నావు. ఇప్పుడు ఈ ప్రస్తుతం నువ్వు ఎలా ఉన్నావు అంటే కనుక నీ జీవితంలో చాలా కలలు ఉంటాయి. నువ్వు ఆ కలల గురించి ఏమీ బాధపడడం లేదు. నువ్వు ఆ కలలను కంటూ చాలా లోపల నుండి కూడా ఉత్సాహంగా, ఎంతో సంతోషంగా ఆ సంతోషాన్ని అనుభవిస్తూ ఫీల్ అవుతూ ఉన్నావు. నువ్వు అనుకుంటూ ఉన్నావు నేను చాలా సంతోషంగా ఆ పనిని చేయాలి, ఆ పనిని చేయాలి, చేస్తాను అని. నువ్వు సంతోషంగా ఉన్నావు. రాబోయే సమయానికి కూడా నిన్ను నువ్వు రెడీ చేసుకున్నావు, సిద్ధంగా ఉంచుకుంటున్నావు. చాలా మంచి ఫీలింగ్స్తో నువ్వు ఉన్నావు. నీకు నీ పాస్ట్ లైఫ్ ఏదైతే జరిగిందో, అంటే నీ గతంలో నీకు ఏదైతే జరిగిందో, ఇప్పుడు శివయ్య చెప్పబోతూ ఉన్నారు. విను బిడ్డ, నీ పాస్ట్ లైఫ్ ఎలా గడిచింది అంటే అది అంత మంచి అని చెప్పలేను, అంత చెడు అని కూడా నేను చెప్పలేను. కానీ ఇప్పుడు నీ ఫ్యూచర్ మాత్రం, నీ భవిష్యత్తు ఎలా ఉంది అంటే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను విను. ఇప్పుడు ప్రపంచం ఏదైతే నీ లైఫ్లో జరుగుతుందో, నీ ప్రజెంటు నీ జీవితంలో జరుగుతుందో అదైతే చాలా బాగుంది. నీకు అనిపిస్తూ ఉంటుంది విజయం నా చేతుల్లోనే ఉంది అని. కెరీర్లో సఫలత నువ్వు సాధించి ఉండవచ్చు. ఏదైతే పనిని చేస్తూ ఉన్నావో, బిజినెస్ అయినా సరే, నువ్వు ఏదైనా జాబ్లో పెద్ద పొజిషన్లో ఉన్నా సరే, ఏదైనా కానీ నీ స్థితి అయితే ఇప్పుడు చాలా చాలా బాగుంది. నీకు చాలా ఒక నమ్మకం అనేది కూడా ఉంది. బిడ్డ, జీవితంలో నువ్వు నేను చాలా చేస్తాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను అనే నమ్మకం అయితే ఉంది. అలాగే నిలబడ్డావు కూడా. నువ్వు అనుకుంటూ ఉంటావు. అటువంటి ఒక సందర్భంలో, అటువంటి ఒక కండిషన్లో వ్యక్తి చాలా విజయాన్ని సాధిస్తాడు. ఒక్కొక్కసారి వారు తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. నువ్వు ఉన్నత స్థానాలకు చేరుకుంటూ ఉన్నప్పుడు నిన్ను వెనక్కి లాగడానికి చాలామంది వ్యక్తులు వస్తారట. అలాగే నీకు కొంచెం ఇబ్బందులు, నువ్వు కూడా చెడ్డ వ్యక్తుల మాయలో ఇరుక్కునే అవకాశం కూడా ఉందంట. జాగ్రత్త తల్లి, నువ్వు ఎవరో అనుకుంటున్న అటువంటి వ్యక్తులతో నువ్వు స్నేహాన్ని చేయవద్దు. చేయాల్సి వస్తుందట. కానీ దానివల్ల నువ్వు లాభాలను పొందాలని అనుకుంటూ ఉంటారట. నీ వల్ల స్నేహాలలో ఇరుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. జాగ్రత్తగా ఉండమని శివయ్య హెచ్చరిస్తున్నాడు. నీ పాస్ట్ లైఫ్లో అంటే నువ్వు గతంలో ఎంతో కష్టపడ్డావు. ఇప్పుడు ప్రజెంట్ టైంలో నువ్వు అనుకుంటూ ఉన్నావు నీ చేతుల్లోనే ప్రచ ప్రపంచం ఉంది అని. నువ్వు లోపల నుండి కూడా చాలా ఉత్సాహంగా ఫీల్ అవుతూ ఉన్నావు. నువ్వు చాలా నమ్మకంగా ఉంది, నీకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది నీలో. కానీ ఇప్పుడు ఎవరి అవసరం లే లేకుండా నువ్వు కూడా నువ్వైతే మంచి పొజిషన్లో అయితే నువ్వు ఉన్నావు. అయితే అంతా మంచిగానే ఉంది. మొత్తం కూడా నీ యొక్క నమ్మకం అంతా కూడా నీ ఉత్సాహాన్ని నువ్వు నీ పనిలో ఉపయోగిస్తున్నట్లయితే నువ్వు ఇంకా ఇంకా మంచిగా లాభాలను పొందగలుగుతావు. కానీ నిన్ను ఎటువంటి వ్యక్తులు కలుస్తూ ఉంటారు అంటే వాళ్ళు ఎలాంటి వారైనా అవ్వవచ్చు. అలాంటి వ్యక్తులందరూ కూడా నిన్ను కలుస్తూనే ఉంటారు. నిన్ను చూసి ఒక్కొక్కసారి ఈర్ష్యపడుతూ కూడా ఉంటారు. నువ్వు రాబోయే సమయంలో ఏదో ఒక చెడ్డ సాంగత్యంలో ఇరుక్కోబోతున్నావు అని శివయ్య హెచ్చరిస్తూ ఉన్నారు. బిడ్డ, సమయాన్ని వృధా చేస్తావని నువ్వు నీ పాస్ట్ లైఫ్లో ఏదైతే ఉందో ఇప్పుడు ఈ స్థితికి ఎంత కష్టపడ్డావో నీకు తెలుసు. అంత కష్టపడి నువ్వు ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చావు. నువ్వు ఆ పరిస్థితిని మాత్రం పాడు చేసుకోకు. చెడ్డ సాంగత్యాలతో ఇరుక్కుని నువ్వు కోరి కష్టాలను తెచ్చుకుంటున్నావని శివయ్య చెప్తున్నాడు. బిడ్డ, జాగ్రత్తగా ఉండమని కూడా చెప్తూ ఉన్నారు. రాబోయే సమయంలో ఇందులో ఎవరి ప్రమేయం కూడా ఉండదట. మీకు నువ్వుగా ఆ పరిస్థితులు తెచ్చుకుంటావు. నువ్వు అలా ఇరుక్కోకూడదు అని అనుకున్నప్పుడు ఇప్పుడు శివయ్య ఇచ్చేటటువంటి ఏదైతే దారి చూపిస్తూ ఉన్నారో, ఏదైతే ఉందో దాన్ని నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుసరించాల్సిందేనంట.
బిడా, నువ్వు నీ అంతరాత్మ ఏదైతే చెప్తుందో దాన్నే నువ్వు అనుసరించమని అంటూ ఉన్నారు. ఎవరైతే మంచి దారిలో వెళ్ళాలి అనుకునేవారు ఉంటారో వారు మనసు చెప్పే మాటల్ని వింటారట. నీ భాగ్యాన్ని నువ్వు చేతులారా పాడు చేసుకుంటున్నావని అంటూ ఉన్నారు శివయ్య. మరి నీ మనసు ఏదైతే చెప్తుందో దాన్ని నువ్వు నమ్మి దాని ప్రకారంగా నువ్వు నడుచుకో. బిడా, నీకు ఏదైతే ఇప్పుడు నువ్వు ఆలోచిస్తూ ఉన్నావో, ఏదైతే నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటూ ఉన్నావో అవి ఇప్పుడు నిన్ను తప్పుడు దారిలోకి తీసుకుని వెళ్తాయి. నువ్వు ఈ పరిస్థితిని ఎలా మార్ మార్చుకోవాలి అంటే నీ మనసు చెప్పే మాటలు విన్నప్పుడే నీ నీ పరిస్థితులు మారతాయట. నువ్వు జనాలు చెప్పే మాటలను అసలు విననే వద్దు. మనసులోకి వాటిని నువ్వు తీసుకోనే వద్దు. దానివల్ల నీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. నీ మనసు చెప్పిన దాని మీదే నువ్వు నిలకడగా ఉండు. అసలు శివయ్య నువ్వు ఎంత ఇష్టమైన వారైనా సరే, ఎంత దగ్గర వారైనా సరే, ఎవరు చెప్పినా కూడా నువ్వైతే ఎవరి మాటలను కూడా వినవద్దు అని అంటూ ఉన్నారు. నీ మనసు ఏం చెప్తే దాన్నే చేయమంటూ ఉన్నారు, దాన్ని అనుసరించమంటున్నారు. ఇప్పుడు ఇక్కడ మూడవ నెంబర్ని తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ మూడవ నెంబర్ని, మూడవ అంకెను ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారి వాళ్ళు ఈ సమయంలో కాస్తంత రెస్ట్ తీసుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి అనే ఆలోచన అయితే మనసులో ఉంది. ఎందుకు అని అంటే అది పని భారం కావచ్చు, లేకపోతే పరిస్థితుల భారమైనా కావచ్చు, బాధ్యతలు మోయటం కావచ్చు, ఏదో ఒకటి అలసిపోయి విసిగిపోయి కాస్తంత విశ్రాంతి తీసుకుంటే బాగుండు ఈ సమయంలో అని మనసు కనిపిస్తూ ఉంది. నీ మనసులో కూడా అలా అనిపిస్తుందా బిడ్డ? అనిపిస్తే ఇక్కడ ఒకసారి చెప్పు. నిజమే దుర్గమ్మ, నాకు విశ్రాంతి తీసుకొని ఉండాలి అని అనుకుంటున్నావు కదా, ఇప్పుడు నీ లైఫ్కి ఎలా అయితే నువ్వు అలా ఉంచుకోవాలి అనుకుంటున్నావు, ఎందుకంటే ఏం జరిగితే అలా జరగకూడదని చేయకూడదని నన్ను ఏదైతే అనుకుంటున్నావో తప్పలేక సరైంది రకరకాల ఆలోచనలతో మనసులో మైండ్లో నడుస్తూ ఉన్నాయి. అయోమయంలో అయితే ఆగి ఉన్నాం. కొద్ది రోజులు ఆగిన తర్వాత ప్రయత్నిద్దామా అని ఇది కదా, ఏమి దిక్కుతోచట్లేదు, గందరగోళంగా ఉంది, కొంచెం విశ్రాంతి తీసుకుంటే ఇప్పుడు మంచి ఆలోచనలు వస్తాయా, ఇంకా అలాగా ఆలోచిస్తున్నావు కదా, నిజమే కదా బిడ్డ, ప్రతిదాని గురించి ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నావు ఏం జరుగుతుంది అని నీ మైండ్లో ఏదైతే నడుస్తుందో అదేవిధంగా నువ్వు చేసినట్లయితే ఏం జరుగుతుంది అన్న సందేహం, ఆ పనులు చేసినట్లయితే నీకు ఇబ్బందులు ఏమైనా వస్తాయా, నువ్వు ఆ పనులు చేయడం వల్ల ఒక వ్యక్తి అయితే బాధపడతారు బిడ్డ, నీ పైన కోపాన్ని చూపిస్తారు. నీ దగ్గర ఇప్పుడు సమయం ఉంది, నువ్వు మంచిగా ఆలోచించు. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో అది ఏంటి, జనాలకు సంబంధించిన విషయము, అది జనాలతో ముడిపడి ఉన్న విషయము, అది నీ లైఫ్లో నీ జీవితంలో చాలా ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన విషయం ఇప్పుడు నువ్వు తెలుసుకుంటావు. చూడమ్మా, నీ గత జీవితం ఏదైతే ఉందో అంటే అది ఎలా గడిచింది, తరువాత నీ భవిష్యత్తు నీ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, ఇప్పుడు శివయ్య ఏం చెప్పబోతున్నారు అంటే కనుక తరువాత తరువాత శివయ్య నీకు చూపించే దారి ఏంటి అంటే, నీకు ఇచ్చే సందేశం ఏంటి అంటే అన్నీ కూడా చెప్తాను విను బిడ్డ. ఇక్కడ నీ గతం నువ్వు ఏదైతే ఉందో, నీ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో, నువ్వు చాలా చాలా కష్టపడ్డావు. ఇక్కడ నీ గతంలో అయితే నువ్వు ఏదైతే పనులు చేస్తూ ఉన్నావో వాటిని ఆపడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తూనే వచ్చారు. నిన్ను ముందుకు వెళ్ళనివ్వలేదు. నీ జీవితంలో నువ్వు చాలా చూసావు. ఆర్థిక పరిస్థితుల విషయంలో చాలా చాలా ఇబ్బందులు చూసావు. నీ జీవితంలో నువ్వు అన్నీ మారడం చూసావు. ప్రతి ఒక్కటి కూడా సాధించుకోవడానికి చాలా కష్టపడ్డావు. ఈ స్థితి ఒక రోజు, ఒక వారము, ఒక నెలలో కాదు, సంవత్సరాల నుండి కూడా నువ్వు ఈ స్థితిని అనుభవిస్తూ జీవిస్తూనే వస్తున్నావు. ఒక సంఘర్షణ రూపంలో నువ్వు దీన్ని చూస్తున్నావు. ఇదంతా కూడా నీ గత జీవితంలో ఉంది. ఒక్కసారి నీ గత జీవితాన్ని గుర్తు తెచ్చుకో. ఇప్పుడు నువ్వు ప్రస్తుతం ప్రజెంట్ టెన్స్లో ఏది ఎలా ఉంది, ఏదైతే ఆలోచిస్తూ ఉన్నావో అది సరైనదా కాదా, ఆ విషయం కూడా ఇప్పుడు నేను చెప్తాను విను. నువ్వు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నావో ఫ్యూచర్ ఎలా అయితే ఉండబోతుందని, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఉంటుంది, నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటూ ఉన్నావో, ఏదైతే దాని యొక్క రిజల్ట్ అనేది నీకు తొందరలోనే నువ్వు చూస్తావట. నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో దాని యొక్క రిజల్ట్ అనేది నువ్వు తొందరలోనే చూస్తావని శివయ్య చెప్తూ ఉన్నారు. నువ్వేవైతే ఆలోచన చేస్తున్నావో, నీ మనసులో ఏవైతే ఆలోచన చేస్తున్నావో ఆ ఆలోచన వలన చాలా మార్పు అనేది నీ జీవితంలో రాబోతుందట. అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉన్నాయట. ఇప్పుడు నువ్వు నీకు శివయ్య ఇస్తున్న సందేశం ఏంటో, శివయ్య చెప్పే ఆ మాట ఏంటో విను. మరి నువ్వు ఇప్పుడు ఈ సమయంలో ఎక్కువగా ఏమీ ఆలోచించవద్దు. నీ మనసులో ఏవైతే ఆలోచనలు నడుస్తూ ఉన్నాయో ఆ పనులని నువ్వు చేయమంటూ ఉన్నారు. నువ్వు ఏదైతే ఒక నిర్ణయం తీసుకుని ఆగిపోయావో చేయాలా వద్దా అని, అలా చేయడం వల్ల కొంతమంది కోపాన్ని చూపిస్తారట, కొంతమంది బాధపడతారట, దుఃఖపడతారట, కొంతమంది అంటారట ఎందుకు నువ్వు ఇలా చేసావు, ఎందుకు చేస్తున్నావు అని. ఇది నీ జీవితం, నీ లైఫ్, ఏం జరిగినా కూడా అది నీకే చెందుతుంది. దాన్ని నువ్వే అనుభవించవలసి వస్తుందట. దాని రిజల్ట్ కూడా నువ్వే ఎదుర్కోవాల్సి వస్తుంది. నవ్వితే నువ్వే నవ్వుతావు, ఏడిస్తే నువ్వే ఏడుస్తావు. నువ్వు ఎవరినైతే ప్రియమైన వారు, ఇష్టమైన వారు అని నమ్మి భావిస్తూ ఉన్నావో ఎప్పటికీ కూడా నీ జీవితంలో నీ చెయ్యి వదలరు అని అనుకుంటూ ఉన్నావు, వారు కూడా నిన్ను వదిలి పోతారట. కానీ భయపడకు అంటున్నారు శివయ్య. ఎందుకు అని అంటే నీ యొక్క జీవితం యొక్క పూర్తి బాధ్యతను లేదా తీసుకోవాలని నువ్వే అనుకుంటూ ఉన్నావు, అదే దానిపైనే ధ్యాస పెట్టు. ఎందుకని అంటే కనుక ఇప్పుడు ప్రస్తుతం నిన్ను కోపపడ్డ వాళ్ళు, నిన్ను నిలదీసిన వాళ్ళు, నీకు వ్యతిరేకంగా మారిన వాళ్ళు పరి పరిస్థితులన్నీ సర్దుబడిన తర్వాత, చక్కబడిన తర్వాత అప్పుడు అర్థం చేసుకుంటారు. నిజమే, నువ్వు చేసిందంతా సరిగ్గా ఉంది, మేమే ఆ రోజు అర్థం చేసుకోలేకపోయామంటూ మళ్ళీ వస్తారు. భయపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి రావడానికి, ఈ స్థితికి రావడానికి నువ్వు జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డావు. నువ్వు ఎవరి వల్ల ఎవరి గురించి కూడా నీ అడుగులు వేయటం మాత్రం ఆపకు బిడ్డ, ముందుకు అడుగులు వెయ్యి. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకున్నావో నీ పనులను ప్రారంభించేసేయి.
ఎక్కడికక్కడ నువ్వు ఆగవలసిన అవసరం లేదు అంటూ ఈరోజు శివయ్య ఇక్కడ ఈ మూడు అంకెలను మూడు అంటే నెంబర్లను తాకిన బిడ్డలను గురించి ఎంత అద్భుతంగా చెప్పారు కదండి తల్లి. కనుక ఇక్కడ శివయ్య ఏం చెప్పారో అక్షరాల తూచ తప్పకుండా అలాగే పాటించు బిడ్డ. ఎందుకు అని అంటే కనుక ఏ కష్టం వచ్చినా ఏ కన్నీళ్ళు వచ్చినా ఆదుకోవడానికి నీ దుర్గమ్మ ఉన్నాను, శివయ్య ఉన్నారు, నీ బాబా కూడా ఉన్నారు. అందుకని ఏది ఇవ్వైనా ఇవ్వడానికి శివయ్య ఉన్నారు. ఇద్దరు ఉండగా నీ జీవితానికి ముగ్గురు కూడా అంటూ ఒక అమ్మవారైతే ఒక అత్యద్భుతమైన సందేశం మనకు అందించారు కదండి. ఈ సందేశంలోని అర్థం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ అందించండి. మరలా మరో చక్కని సందేశం మరలా మీ అందరికీ ముందుకు వస్తానండి. అంతవరకు ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, బాబావారి ఆశీస్సులు, అందరి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి నేను కూడా మీ అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ఓం నమః శివాయ అని పలుకుదామా.